ముషీరాబాద్ నియోజకవర్గం గాంధీనగర్ డివిజన్లోని నివి ఛారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన అండర్ 14 క్రికెట్ టోర్నమెంట్ను కేంద్రమంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థుల శారీరక, మానసిక ఆరోగ్యానికి ఆటలు ఎంతో అవసరమన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా క్రీడాకారులకు మౌలిక సదుపాయాల కొరత ఉందని, గ్రౌండ్స్ వంటివి సరిపడా లేవన్నారు. విద్యాసంస్థలు కూడా ఆటలకు ప్రాధాన్యత ఇవ్వకుండా కేవలం చదువులపై మాత్రమే దృష్టిని కేంద్రీకరిస్తున్నాయన్నారు. జీహెచ్ఎంసీతో పాటు కొన్ని కాలనీ సంఘాలు ప్లే గ్రౌండ్లను పార్కులుగా మార్చే ప్రయత్నాలు చేస్తున్నాయని, పార్కులు అవసరమైనప్పటికీ ఓపెన్ గ్రౌండ్లు ఎంతో అవసరమన్నారు. నగరంలోని ప్రభుత్వ స్థలాలను విక్రయించకుండా ఓపెన్ గ్రౌండ్లుగా మార్చాలని కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు.
ముఖ్యంగా మన విద్యా విధానంలోనే అనేక రకాల మార్పులు వచ్చినాయి. ఈరోజు విద్యార్థులు ఎవరైనా సరే ఉదయం నుంచి సాయంకాలం వరకు ఆడుకోవడానికి సమయం ఇవ్వకుండా 99% విద్య మీదనే ఈరోజు విద్యా సంస్థలు దృష్టిని కేంద్రీకరిస్తున్నాయి. మరి ఉన్నటువంటి గ్రౌండ్స్ కూడా పూర్తి స్థాయిలో విద్యార్థులు ఉపయోగించుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే ఈరోజు వివిధ కాలనీలో ఉన్నటువంటి గ్రౌండ్స్ అన్నీ కూడా ఆక్రమణకు గురికాకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్లే గ్రౌండ్స్ అన్నింటినీ కూడా పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భావితరాల కోసం భవిష్యత్తులో బాలలు ఈ యొక్క ఆటల పోటీలు కానీ ప్రాక్టీస్ కానీ చేసుకోవడానికి కావాల్సినటువంటి గ్రౌండ్స్ను మనమందరము రక్షించుకొని ఆ యొక్క గ్రౌండ్స్ను భావితరాల కోసం మనం ప్రిజర్వ్ చేయాలి. అదేవిధంగా జిహెచ్ఎంసీని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతాను, ఏ ఒక్క గ్రౌండ్ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆక్రమణకు గురికాకుండా మరి ఉక్కు పాదంతో ఆక్రమణ చేస్తున్నటువంటి వ్యక్తులు కానీ సంస్థల మీద మోపి ఆ యొక్క గ్రౌండ్లను పరిరక్షించాల్సిందిగా కోరుతున్నాను.